దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవాయందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. కీర్తనల గ్రంథం 25వ అధ్యాయం 12వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన యందు చాలా కృప కలిగి ఉన్నాడు. ఎందుకంటే మనం ఎన్ని పాపాలు చేస్తున్నా సరే ఇంకొక అవకాశాన్ని మనకిస్తున్నాడు. అంటే దాని అర్థం మనం ఇంకా పాపాలు చేయమని కాదు, మన తప్పుని మనం తెలుసుకుని అక్కడితో ఆ పాప జీవితాన్ని ముగించి ఇక నుంచి అయినా పరిశుద్ధమైన జీవితం గడపమని దాని అర్థం. ఈ పాపం చేయడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే భయం లేకపోవడం. దేవుని యందలి భయం ఎవరైతే కలిగి ఉండరో వారు పాపం చేయడానికి అలవాటు పడతారు. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, యెహోవాయందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయనకు బోధించును అని. ప్రియ సహోదరులారా, మనం యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉంటే పాపం చేయలేము. పాపం చేయాలన్న ఆలోచన మన యొక్క మెదడు పొరల్లోంచి పోతుంది. ఎందుకంటే పాపం వలన వచ్చు జీతం మరణం కాబట్టి. ఆ పాపం చేయడం వల్ల వచ్చేటటువంటి శ్రమలు, ఇబ్బందులు ఎవరైతే తెలుసుకుని ఉంటారో వారు ఆ పాపం జోలికి వెళ్ళరు. యెహోవా యందలి భయభక్తులు జ్ఞానానికి మూలం. ఆయన యందు భయభక్తులు కలిగిన వారు ఎవ్వరూ కూడా పాపం చేయరు. ఎందుకంటే పాపం చేసి ఆ పాపానికి క్షమాపణ పొందుకుని తిరిగి పాపం చేయడం అంటే అది దేవుణ్ణి మోసం చేయడమే అవుతుంది. ప్రియ సహోదరులారా, తెలియక చేసినంత వరకు పర్వాలేదు, కానీ తెలిసి తెలిసి కూడా పాపం చేస్తూ పదే పదే పాపంలో పడిపోతూ ఉంటే అది నీ యొక్క పొరపాటు అవుతుంది. ఇక నుంచి అయినా జ్ఞానం తెచ్చుకొని ఆయన యందు ఆయన బిడ్డగా నీవు జీవించడానికి, పరిశుద్ధమైన జీవితం గడపడానికి నీవు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉంది. ఆ రోజు నువ్వు ఎంత బాదుకున్నా, గుండెలు పగిలేలా ఏడ్చినా, నేను విశ్వాస జీవితం జీవించాను, చివరి నిమిషంలో తొట్టిల్లిపోయాను, దయచేసి నాకు క్షమాపణ ప్రసాదించండి, ఈ యొక్క శ్రమల నుంచి నన్ను విడిపించండి, నేను దేవుణ్ణి ఎరిగిన వాడను అని నీవు చెప్పినా సరే ఆ సమయంలో నీకు క్షమాపణ అనేది ఉండదు. ఇక్కడ వారు అక్కడికి, అక్కడ వారు ఇక్కడికి రావడం అనేది జరగదు. కాబట్టి ఈ సమయం ఉండగానే, ఈ మంచి సమయంలోనే మనం అందరం కూడా మారు మనసు పొందుకుని దేవుని యొక్క క్షమాపణని పొందుకుని పవిత్రమైన జీవితం గడపడానికి మనం ప్రయత్నం చేయాలి. సమయాన్ని వృధాగా పోనివ్వకుండా సద్వినియోగం చేసుకోవాలి. ప్రతిరోజు క్రమం తప్పకుండా బైబిల్ గ్రంథాన్ని మనం చదివినట్లయితే మనల్ని మనం ఎంతో మార్చుకోగలం.
మనం ఏ విధంగా జీవిస్తున్నాం, ఇంకా నువ్వు అభివృద్ధికరంగా ఏ విధంగా జీవించాలి అనే గొప్ప విషయాలు బైబిల్ గ్రంథంలో లిఖించబడినాయి. బైబిల్ గ్రంథంలో భవిష్యత్తును గూర్చినది, వర్తమాన కాలంలో ఉన్నది, గతించిపోయినది అన్నీ కూడా బైబిల్ గ్రంథంలో లిఖించబడ్డాయి. కాబట్టి అటువంటి జీవగ్రంథాన్ని మనం ప్రతిరోజు ధ్యానించడం వలన ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మన యొక్క యవ్వనస్తుల ప్రవర్తనని దేవుని యొక్క వాక్యాన్ని బట్టే సరిచేసుకోగలరు. కాబట్టి ప్రియ సహోదరులారా, ప్రతి ఒక్కరు కూడా బైబిల్ గ్రంథాన్ని చదవండి. చదవడం రాని వారికి చదివి వినిపించండి. ఎందుకంటే మీరు చేస్తున్నటువంటి పని గొప్ప పని కాబట్టి ఒక పాపిని రక్షించిన వాళ్ళు అవుతారు. మీరందరూ కూడా ఆయన యందు భయభక్తులు కలిగి పాపాన్ని పూర్తిగా విడిచిపెట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంతవరకు మేము ఎన్నో తప్పులను, ఎన్నో పాపములను, ఎన్నో ఘోరాలు చేస్తాం నాయన. అయినంతటికీ మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని కాచి కాపాడి మీ యొక్క సజీవ రెక్కల చాటును మమ్మల్ని భద్రపరుచుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ప్రభా, అనేకమైన బిడ్డలు ఇంకనూ పాప జీవితానికి అలవాటు పడి పాపపు ఊబిలో కూరుకుపోయిన పరిస్థితిలో ఉన్నారు ప్రభా. అటువంటి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. అటువంటి పరిస్థితి నుంచి పైకి లేవనెత్తండి ప్రభా. విశ్వాసంలో, ఆత్మీయతలో ఫలించులాగున, అభివృద్ధి చెందులాగున మీ బిడ్డలను ఆశీర్వదించండి. మీ కృపలో, మీ దయలో మీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీ శాంతిని, మీ సమాధానాన్ని మీ బిడ్డలందరికీ దయచేయండి. ఎవరైతే జ్ఞానం లేక బాధపడుతూ ఉన్నారో చక్కటి జ్ఞానం ప్రసాదించండి ప్రభా. ఎవరైతే అన్యాయంగా అవమానించబడి నష్టపోయి ఉన్నారో తిరిగి వారిని మీరే ఆశీర్వదించండి ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారో మాకైతే తెలియదు నైనా, ఆశగల ప్రాణాన్ని మీరే తృప్తిపరిచే మహా గొప్ప దేవుడు ప్రభా. హృదయంలో ఏమి భారం ఉంచుకుని దుఃఖంతో ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టండి, స్వస్థపరచండి. వారి యొక్క కన్నీటి ప్రార్థనకి జవాబును అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మీ కృపలో, మీ దయలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోమని, ఎత్తబడే గుంపులో మేమందరం ఉండేలాగా మీ కృప చూపించమని, విశ్వాసంలో ముందుండే జ్ఞానాన్ని మా అందరికీ ప్రసాదించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.